చాలా వరకు పైరు పెట్టినప్పుడు చాలామంది నీటి పారుదల సౌకర్యం లేక వర్షాధారంగా పంటలు పండిస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో మనకు చూసినట్లయితే కనుక ఇప్పుడు శనగ పంటకు సంబంధించి బోరు బావి లాంటివి లేకపోయినా కానీ ట్రాక్టర్తో వర్షాభావం కలిగినప్పుడు, అంటే వర్షం పడినప్పుడు ఈ విధంగా ట్రాక్టర్తో మనము మోటార్ను ఫిక్స్ చేసుకొని దగ్గరలోని ఒక కాలువ ద్వారా మనం ఏ విధంగా ఈ నీటి పారుదలను చేసుకోవచ్చు అనేది ఉంటుంది. అయితే దీనికోసం కొంత ఖర్చు అయితే అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, వీటికి సంబంధించిన మెషిన్కి సంబంధించి. ఇక్కడ శనగ పంటకు ఈ విధంగా పైపులు వేయడం ద్వారా ట్రాక్టర్ను ఉపయోగించి కొద్దిపాటి ఖర్చుతో వర్షాభావం కలిగినప్పుడు ఈ విధంగా నీటిపారుదల చేయవచ్చు. నీటి పారుదల పూర్తయిన ఒక 10 రోజులకి ఈ విధంగా మనకు పచ్చగా ఈ శనగ పంట ఉంది చూడొచ్చు. ఈ విధంగా ఆరోగ్యకరంగా పైరు అనేది ఉంటుంది. దీని ద్వారా మనకు అధిక దిగుబడి అనేది సాధించవచ్చు కూడా. అయితే ఈ నీటి పారుదల అనేది ఈ వర్షాభావం కలిగినప్పుడు సరైన సమయంలో ఈ నీటి పారుదల చేయవలసి ఉంటుంది. కొద్దిగా ఆలస్యమైనా కానీ, ఒకవేళ మందులు అంటే పెస్టిసైడ్స్ అనేది వీటికి పిచికారి చేయకపోయినా కానీ, ఆలస్యం అయినా కానీ వీటికి సంబంధించి ఇవి పూర్తిగా దెబ్బతినే అవకాశం కూడా కలదు. కాబట్టి సకాలంలో ఏదైనా కానీ తగు చర్యలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది.